వీటన్నిటిని కూడా సమీక్షించడం జరుగుతుంది. వీటన్నిటి మీద కూడా మేము చర్చ చేసినాము. వీటికి సంబంధించిన విస్పష్టమైన ప్రకటన చేస్తున్నాము. కేంద్ర ఎన్నికల సంఘం యొక్క నియమావళికి లోబడే ప్రభుత్వము పని చెయ్యాలి. అధికారుల నియమావళికి లోబడే నిర్ణయాలు చేయాలి. ఏదైనా రాజకీయ పార్టీకి కానీ రాజకీయ నాయకుడికి ఒత్తాసు పలికినట్టు, అనుకూలంగా పనిచేసినట్టు మీరు ఏమి వ్యవహరించినా ఇప్పుడు ఎన్నికల సంఘాలకు ఫిర్యాదు చేస్తాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో మీ అందరి మీద విచారణకు ఆదేశిస్తాము. చట్టబద్ధంగా నియమ నిబంధనలకు లోబడి మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉపేక్షించదు. చట్టానికి పరిమితికి లోబడి మేము విచారణకు ఆదేశిస్తాము. నియమ నిబంధనలు ఉల్లంఘించిన ఏ అధికారిని కూడా బిఎల్ఓల నుంచి మొదలు పెడితే చీఫ్ సెక్రటరీ, గ్రామ సభలో గ్రామ కార్యదర్శి స్థాయిలో నుంచి డీజీపీ వరకు ఎవరైనా మీరు అతిగా వ్యవహరించినా, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించినా, నిధుల విడుదల చేసినా, మీరు అదనంగా ఎవరికన్నా ప్రయోజనం చేకూర్చినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అక్రమార్కులకు వ్యతిరేకంగా కఠినంగా వ్యవహరించాలి అని నిర్ణయం తీసుకుంది. ఈ అక్రమార్కులను హెచ్చరిక జారీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఎవరినో సంతోషపెట్టడానికో ఎవరికో ప్రయోజనం చేకూర్చడానికో మీ ఉద్యోగానికి ముప్పు తెచ్చుకోకండి, మీ నెత్తి మీదకి క్రిమినల్ కేసులు తెచ్చుకోకండి అని ఆ అధికారులందరికీ సూచన చేస్తున్న. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు ఫెయిర్గా జరగాలని, ప్రశాంతంగా జరగాలని, అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలని. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లో మెట్రో పిల్లర్స్ మీద ఉండే ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్స్ ఓన్లీ టీఆర్ఎస్కే ఇస్తారు. Actually election commission of India నిబంధనల ప్రకారం అన్ని రాజకీయ పార్టీలకు సమానంగా ఇవ్వాలి. ఎక్కడైనా హోర్డింగ్స్ ప్రైవేటు కూడా అందరికీ ఈక్వల్గా ఇవ్వాలి. కానీ అధికారికంగా ప్రకటనలు చేయడానికి కూడా ఎక్కడ కూడా ప్రతిపక్షాలకు స్థానం లేకుండా ఓన్లీ ఒకే ఒక పార్టీకి అధికారులు ఒత్తాసు పలుకుతారు. నేను మెట్రో రైలు అధికారులకు కూడా నేను సూచన చేయదలుచుకున్నా, హోర్డింగ్స్ ఏవైతే హైదరాబాద్ నగరంలో ఉన్నాయో వాళ్ళకు కూడా చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీకి సరైన విధంగా ఈ ప్రకటనలకు అవకాశం ఇవ్వకపోతే డిసెంబర్ 3 నాడు మా ప్రభుత్వం ఏర్పడుతుంది. డిసెంబర్ 9 తర్వాత మీరెవరు ఉండరు, ఇవన్నీ ఊసిపోతాయి. కాబట్టి ఈ విషయంలో కూడా మీరందరూ నిబంధనలకు లోబడే వ్యవహరించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ సూచన చేస్తుంది. పెద్దలు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతారు.